అరే ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను ఉండండి. ఛీ! నాకొద్దు. నేను ఇవాళ బ్రష్ చేయట్లేదు.
ఓరి సరే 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 మీరు మీకు కానీ సరే సరేలే రావే, నా ఇదిగో ఇందులో ఉంది కొంచెం ఉందిరా. మీరు కూడా ఇంద్ర బెస్సులు పట్టుకో, పిల్లల బెస్సులు.
ఫస్ట్ నాకేయండి. ఇంత కష్టపడే బదులు ఒక టూత్ పేస్ట్ తీసుకురావచ్చు కదండి చెప్పే వెంటనే.
నీకు చెప్తే అర్థం కాదే, కెమికల్ కలుపుతానంటే నీవు అర్థం చేసుకోవు.
ఆ మరి చేసుకునే వాళ్ళందరూ
దొర పట్టుకో, చిన్నోడు టీరా.
డబ్బులు ఖర్చు అయిపోతాయి అని చెప్పండి. మీరు మీ కకృతి. ఛీ, పేస్టుల దగ్గర సబ్బుల దగ్గర వీటి దగ్గర కాదండి మీ ఆదా.
సరే టీ. ప్లీజ్ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.